ఎగరేద్దాం ఎర్ర జెండాలే, కార్మికుల గుండె చప్పుళ్ళే, ఎదురు గాలి వీచిన నిలబడేలా మనమంతా ఒక్కటే. కష్టం వచ్చినా ఎదుర్కోనేలా, మనమంతా ఎదుర్కోనేలా, సుత్తి కొడవలి పొద్దు మెరుపులా మన బ్రతుకుల్లో కురవాలి వెన్నెలా.
మహాసభలు వైజాగ్ మహానగరంలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు అఖిల భారత మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు జయప్రదం చేయాలని కోరుతూ ఈ రోజున బైక్ ర్యాలీ మైలవరంలో ప్రారంభిస్తా ఉన్నాం. ఈ మహాసభలు అత్యంత ప్రాధాన్యత సంతరించుకొని మహాసభలు జరుగుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కుల్ని కాలరాసింది. వీటన్నిటినీ కూడా వెనక్కి తీసుకునే దానికోసం భవిష్యత్తులో వచ్చే నెల వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె కూడా నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి కార్మిక వర్గం అంతా ఏకం కావాలని, ఈ అఖిల భారత మహాసభలు జయప్రదం చేయాలని సిఐటియు ఎన్టీఆర్ జిల్లా కమిటీగా పిలుపునిస్తా ఉన్నాం కార్మికులకి.